ఒక్క నిమిషం. ఈ మధ్య కాశ్మీర్లో మన దేశం యొక్క అమాయకులైనటువంటి ఇరవై ఎనిమిది మంది బిడ్డలను టెర్రరిస్ట్ ముష్కరులు దారుణంగా బలి తీసుకున్నారు.
Check, check, check.
కాబట్టి మనం ఇంత పెద్ద సభ జరుపుకునే ఈ సందర్భంలో అందరికీ కూడా ప్రార్థన గోల బంద్ చేసి ఒక్క నిమిషం కాశ్మీర్లో బలి అయిపోయినటువంటి ఆ సోదరుల కోసం మనం నివాళి అర్పించుదాం, మౌనం పాటించుదాం. ఎక్కడి వాళ్ళు అక్కడనే దయచేసి మౌనంగా ఉండాలని విజ్ఞప్తి. దయచేసి కూర్చోండి. స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు.
భగీరథుడు, బీఆర్ఎస్ పార్టీ రథసారథి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి బీఆర్ఎస్ పార్టీ రథ సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఓరుగల్లు అంటేనే ఓ చరిత్ర, తెలంగాణ ఉద్యమానికి పురిటిగడ్డ, ప్రొఫెసర్ జయశంకర్ జన్మించిన నేల వరంగల్. జరిగిన సభలు విజయవంతం కావాలంటే బీఆర్ఎస్ వల్ల సాధ్యం. రెండు వేల మూడులో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన బీఆర్ఎస్ గర్జన తర్వాత భారీ ఎత్తున ఈ సభ జరుగుతున్నది. బీఆర్ఎస్ పార్టీకి నుంచి వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మాజీ మంత్రులు, వర్కింగ్ ప్రెసిడెంట్ హరీష్ రావు గారు, కవిత గారు, డిప్యూటీ స్పీకర్ గారు, సభా నాయకుడు సురేష్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున కదిలి వచ్చిన ఉద్యమకారులు వరంగల్ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ స్వాగతం చెప్తూ.